Praise the lord. మన రక్షకుడు, మన విమోచకుడు యేసుక్రీస్తు వారి శక్తి కలిగిన నామంన ఈ రోజున దేవుని వాక్య ధ్యానమునకు ప్రతి ఒక్కరికి మన దేవుని పేరట ప్రైజ్ the lord. ఈరోజు దేవుని వాక్యంలోనికి వెళ్లే ముందు మీకున్న ప్రార్థన అవసరతలని మాకు తెలియజేసినట్లయితే మీ గురించి ప్రార్థించడం జరుగుతుంది. మీ జీవితాల్లో దేవుని శక్తి కలిగిన కార్యాలు దేవుని చేత జరగాలని ఆశిస్తూ, అలాగనే ఈ పరిచర్యలో దేవుని యొక్క బలమైనటువంటి కార్యాలని మనము చూద్దాము. ఇకపోతే ఈరోజు దేవుని వాక్యాన్ని మనం ధ్యానించుకునే ముందు, ఆ వాక్యంలోనికి వెళ్ళే ముందు ఒక విషయం చెప్తాను. ఏమిటంటే, ఆరిపోయేటువంటి దీపానికి చేతులు అడ్డం పెడితే ఆ దీపం వెలుగుతుంది. చేతులు అడ్డం పెడితే ఆ దీపం వెలుగుతుంది. అలాగనే చేతులతో యుద్ధం చేసి యుద్ధంలో గెలిచే పరిస్థితులు ఉంటాయి. ఎవరు చేసినా చేతులతోనే కదా యుద్ధం చేసేది, చేతులతో కాకుండా కాళ్ళతో యుద్ధం చేస్తారా అని ఆలోచన రావచ్చు. అయితే సాధారణంగా యుద్ధంలో ఏం చేస్తారంటే, మనుష్యుని యొక్క బలము, వారికి వెనుకున్నటువంటి ఆయుధాలు, దీనిని చూసే యుద్ధానికి పోతారు. ఇలాగ నేను చెప్తా ఉన్నా, ఏ యుద్ధంలో అయినా సరే మనుషుడు కనుక ముందుంటే ఆ మనుషుడు ఈ యుద్ధం చేసేటప్పుడు ఏం చేస్తాడంటే, ఈ యుద్ధంలో ఈ చేతులతో మనం చేసినటువంటి ఈ యుద్ధము మనకి తప్పకుండా జయాన్ని తీసుకొస్తుంది. కాబట్టి చేద్దామని యుద్ధంలోకి పోతే యుద్ధంలో జయాన్ని పొందుకొని వస్తారు. సౌలుకి ఎదురుపడినటువంటి పరిస్థితి ఎలాగున్నదంటే, చేతులతో యుద్ధం చేస్తే గెలిచే యుద్ధం కాదు ఇది. చేతులతో యుద్ధం చేస్తే గెలిచే యుద్ధం కాదు ఇది. దేవుని సహాయము కలిగితేనే ఈ యుద్ధంలో మనము మన ప్రాణాన్ని కాపాడుకొని బయటపడగలుగుతాం అనేటువంటి విషయాన్ని గుర్తించాడు. రెండు చేతులు ఆరిపోయే దీపానికి అడ్డుగా పెడితే ఆ దీపము ఆరిపోకుండా ఉంటుందని ఆలోచన చేసి అడ్డం పెడితే రెండు చేతులు, ఆయనకు అర్థమైంది ఏంటంటే, రెండు చేతులు కాదు, 10 మంది మనుషుల్ని పిలుచుకొచ్చి ఆ 10 మంది చేత ఈ దీపానికి 10 మంది చేతులు అడ్డం పెట్టినా సరే ఈ దీపము ఆరిపోక మానదు, ఈ దీపము ఆరిపోక మానదు అని గుర్తించి సమూయేలు దగ్గరికి పోయి సమూయేలుతోటి వినయంగా ఇలాగ అడుగుతాడు, ఇలాగ అడుగుతాడు. ఇప్పుడు వాక్యాన్ని ధ్యానించుకుందాం. మొదటి సమూయేలు గ్రంథము 28వ అధ్యాయము 15వ వచనం. సమూయేలు నన్ను పైకి రమ్మని నీవెందుకు తొందర పెట్టితివని సౌలును అడుగగా, సౌలు నేను బహుశ్రమలోనున్నాను, ఫిలిష్తీయులు నా మీదికి యుద్ధమునకు రాగా దేవుడు నన్ను ఎడబాసి ప్రవక్తల ద్వారానైనను స్వప్నముల ద్వారానైనను నాకేమియో సెలవీయక ఉన్నాడు. కాబట్టి నేను చేయవలసిన దానిని నాతో తెలియచెప్పుటకై నిన్ను పిలిపించి తిననేను. ఇది పరిస్థితి. పాస్టర్ గారు, ఇది పరిస్థితి. ఆ రెండు చేతులతో దీపాన్ని కాపాడదాం ఆరిపోకుండా అని ప్రయత్నం చేస్తే రెండు చేతులు అడ్డం పెట్టినా సరే ఆరిపోతుంది. నేను యుద్ధంలో పోయి నా చేతులతో యుద్ధం చేసి జయించి వచ్చినటువంటి యుద్ధాలు చాలా ఉన్నాయి. కానీ ఇప్పుడున్నటువంటి ఈ యుద్ధము చేతులతో కాదు, దేవుని సహాయము చేత బయటపడాల్సినటువంటి యుద్ధము. కాబట్టి దయచేసి నీ కాళ్ళు పట్టుకుంటా, నీ కాళ్ళు పట్టుకుంటా, సాగిలపడి సాగిలపడి దండం పెడితే సమూయేలు అంటాడు, సమూయేలు, దేవుడు నిన్ను దూరం పెట్టి నీకు పగోడైతే, దేవుడు నిన్ను దూరం పెట్టి నీకు పగోడైతే నన్ను అడిగితే నేనేం చేయగలుగుతా? నన్ను అడిగితే నేనేం చేయగలుగుతా? ఆయన నాకు ఇచ్చేటువంటి నాలుగు మాటలు మీకు చెప్తా, అంతేగా, అంతే కదా. ఈ వాక్యము దేవుడు నాకు ఇచ్చిండు, నేను మీకు చెప్తా ఉన్నా. నా సొంతగా చెప్పా అనుకోండి, మొదట చెప్పినట్టు దేవుని శక్తి కలిగిన కార్యాలు మన జీవితాల్లో కనపడవు. నేనైతే ఇదే ఫాలో అవుతా. ఆయన నాకు ఇచ్చిన వాక్యం ఏదుందో అదే చెప్తా. ఆమేన్. అలాగనే ఆయన నాకు ఇచ్చినటువంటి బాధ్యత ఏదుందో అదే గైకొంటా. సైడ్ బిజినెస్లు కానీ, లేకపోతే పార్ట్ టైము కొలువులు కానీ ఏమీ లేవు. తింటే సువార్త చెప్పాలా, సువార్త ద్వారా వచ్చినటువంటి కానుకల ద్వారా తినాలి నేను, లేకపోతే మరి ఏదీ లేదు. సైడ్ బిజినెస్ లేదు, ఇక మీదట కూడా ఆలోచన అనేది లేదు. ఆలోచన ఒకవేళ వచ్చేటువంటి పరిస్థితి ఉంటే ఆ ఆలోచన దేవుడు అప్పుడే కాల్ చేయాలి. నాకు వద్దు ఆ సైడ్ బిజినెస్లు వద్దు, ఆ కొలువులు నాకు వద్దు. ఆయన నాకు ఇచ్చినటువంటి బాధ్యత ఇది. ఈ బాధ్యతని నేను మనస వాచ కర్మన అంటారు కదా, అలాగ గైకొంటే నా జీవితానికి, నా బతుకుకి అదే క్షేమం.
అదే క్షేమం. అలాగా సమూయేలు సౌలుకి కుండబద్దలు కొడతాడు. దేవుడు నాకు చెప్పిందే నేను చెప్తా సౌలు, కాబట్టి నువ్వు చేయాల్సింది ఏదో అదే నువ్వు చెయ్యి. నువ్వు ఒక 10 మంది కాదు 20 మందిని పిలుచుకొచ్చి ఆ దీపాన్ని కాపాడాలనుకున్నా ఆ దీపము ఆరిపోక మానదు అని చెప్తే వణికిపోతాడు, వణికిపోతాడు. వణికిపోయి ఉసూరుమంట ఇంటి బాట పడతాడు. ఈ మనుషుడికి దేవుడు ఇంతగా ఎందుకు చేస్తా ఉన్నాడు? ఆదాముకి ప్రాణం పోసినటువంటి రోజు నుంచి ఈ రోజు దాకా దేవుడు మనుషునికి ప్రాణం పోస్తూనే ఉన్నాడు. క్రీస్తు ద్వారా ప్రాణము పోస్తూనే ఉన్నాడు దేవుడు. అటువంటి దేవుడు ఈ మనుషుని ప్రాణాన్ని తీయటానికి ఏ విధంగా కూడా బాధ అనేది లేకపోగా ప్రాణం తీయటానికే నిశ్చయించుకున్నట్టు కనపడతా ఉంది. ప్రాణము తీయటానికే నిశ్చయించుకున్నట్లు ఈ పరిస్థితులు, ఈ లేఖనాలను చూస్తే కనపడతా ఉంది. ఆమేన్. సౌలు మీదకి అంతటి ఉపద్రవం రావటానికి కారణం ఏందో ఒకసారి మనం చూద్దాం. 22వ అధ్యాయము 18వ వచనం. రాజు దోయేగుతో నీవు ఈ యాజకుల మీద పడుమని చెప్పెను. అప్పుడు ఎదోమీయుడైన దోయేగు యాజకుల మీద పడి ఏఫోదు ధరించుకొనిన 85గురిని ఆ దినమున హతము చేసెను. 85 మంది దేవుని సేవకులని ఒకటే రోజు చంపేసిండు ఈ సౌలు. ఒకటే రోజు ఈ సౌలు 85 మందిని చంపేసిండు. దేవుని సేవకులని, దేవుని చేత అభిషేకించబడినటువంటి సౌలు మొట్టమొదటి ఇశ్రాయేలీయులకి దేవుని చేత అభిషేకించబడి రాజుగా నియమించబడినటువంటి ఈ సౌలు దేవునికి సేవ చేసేటువంటి 85 మందిని చంపేసిండు. ఆ చంపేసినటువంటి ఆ యొక్క ఈ గర్వం అనేది ఉంటుందిగా, అహంకారం అనేది, ఆ గర్వము ఆ అహంకారం ఏం చేసిందంటే మనుషుడిని దేవుని ఆలోచన మార్చలేకపోయింది. దేవుని ఆలోచన మార్చలేకపోయింది. దేవుడు ఫిక్స్ అయిపోయింది. ఇక ఆ లేఖనాలు చూస్తూ ఉంటే అర్థమవుతా ఉంది, దేవుడు ఎట్లయినా సౌలుని చంపేస్తాడు అని అర్థమవుతుంది. ఈ దేవుని ఆలోచనని మార్చలేకపోయింది. ఎందుకంటే అంతటి భయంకరమైనటువంటి ఘోర పాపాలు చేసిండు.
మనకు దేవుడు ఈరోజు చేస్తూ ఉన్న వాగ్దానం ఏంటంటే, కీర్తనల గ్రంథము 62వ అధ్యాయము 8వ వచనం, జనులారా ఎల్లప్పుడూ ఆయన యందు నమ్మిక ఉంచుడి. జనులారా ఎల్లప్పుడూ ఆయన యందు నమ్మిక ఉంచుడి. దేవుని యందు నమ్మిక ఉంచితే ఏమవుతుందంటే, దేవుని యందు నమ్మిక ఉంచితే మన ప్రాణాలనేవి సమయము రాకముందునే భూమి మీద నుంచి వెళ్ళిపోదు. సమయము రాకముందే మనము భూమి మీద నుంచి వెళ్ళిపోము. అలాగనే ఆయన యందు నమ్మిక ఉంచినట్లయితే ఆరిపోయే దీపం కాదు. ఆ దీపాన్ని గాలిలో పెట్టినా సరే ఆ దీపాన్ని మినుకు మినుకు మంట కాదు, జ్వలిస్తూ ఉంటుంది, ప్రజ్వరిల్లుతూ ఉంటుంది. గాలిలో దీపం పెట్టినా సరే అంతటి కాపుదల దేవుని ద్వారా మనకు కలుగుతుంది. నమ్మకం పెడదాం, ఎల్లప్పుడూ ఆయన మీద నమ్మిక ఉంచండి అని నమ్మిక ఉంచినటువంటి మనుషుడు మనకు చెబుతా ఉన్నాడు. కాపాడబడతాం ఆయన ద్వారా. నమ్మిక ఉంచకపోతే ఏం జరుగుతుందో చూసినాం కదా. దేవుని మనుషుడే నమ్మిక ఉంచకపోవటం వల్ల ఏం సంభవించిందో చూసినాం కదా. ఆ పరిస్థితులు మనకు రావద్దు. దేవుని ద్వారా కాపాడబడతాం నమ్మిక ఉంచి. అలాగ ప్రార్థించుకుందాం. పరిశుద్ధుడా, మహాకృప కలిగిన తండ్రి, మీ పరిశుద్ధ పాదముల చెంత ప్రార్థిస్తూ ఉండగా మీ పాదములను ఆశ్రయించి, మీ కృపను ఆశ్రయించి, మీ కనికరం కలిగిన నామమును ఆశ్రయించి ప్రార్థిస్తూ ఉండగా ఈ ప్రార్థనలను జ్ఞాపకము చేసుకొని దీవించమని, నీ యందు నమ్మిక ఉంచినటువంటి ఈ మందిరమును మరువక తండ్రి దర్శించి మీ పరలోకపు కాపుదలను, మీ పరలోకపు భద్రతను, మీ పరలోకపు నామమును బట్టి సమృద్ధి అయినటువంటి మీ గొప్ప అగ్ని కంచెని అనుగ్రహించి ఎల్లప్పుడూ నీ యందు నమ్మిక ఉంచి నీ జీవము కలిగినటువంటి అడుగు జాడలను విడువక నడుచున్నట్లు నీ సజీవమగినటువంటి నామమునందు నిరీక్షణ కలిగి నీతో పాటు సహవాసము చేయనట్లు మీ పరలోకపు గొప్ప కృపను ఈ మందిరం మీద కుమ్మరింపచేయమని, ఈ మందిరము ద్వారా మిమ్మల్ని అనుసరించుచు ఉన్న అనేకులను తండ్రి దర్శించి మీ కృపను పరిపాలించి మీకు మహిమను తెచ్చుకొనమని మా రక్షణకర్త అయినటువంటి యేసుక్రీస్తు శక్తి కలిగిన నామమున ప్రార్థించి వేడుకొనుచున్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్. మన దేవుని కృప మనకు తోడై ఉండును గాక. ఆమేన్, ఆమేన్.